Hi friends, welcome back to our channel. ఇవాటి వీడియోలో బియ్యపు వడియాల్ని ఎలా పట్టుకోవాలో అన్నది ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన కొలతలు ఫాలో అయిపోతే చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా క్రిస్పీగా tasty గా కూడా ఉంటాయి. చాలామంది రైస్లోకి కాంబినేషన్గా తీసుకుంటారు కదండి పప్పు చేసినప్పుడు, అలా ఇవి ఇలా అయినా తీసుకోవచ్చు, లేదా ఈవినింగ్ టైంలో snacks గా అయినా ఇవి వేపుకొని తింటే చాలా tasty గా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇక లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి, అందులో ఐదు కప్పుల దాకా వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ ఒక కప్పు బియ్యం పిండికి ఐదు కప్పుల వాటర్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు కూడా మరిగించుకోవాలి. అలాగే మరోవైపు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా బియ్యం పిండి తీసుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండి తీసుకుంటున్నానండి. సో ఇది ఒక కప్ అన్నమాట. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలండి. మీకు జీలకర్ర ఇష్టం లేకపోతే నువ్వులైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే రుచికి తగినంత ఉప్పు, చిటికెడు వంట సోడా వేసుకొని ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వాటర్ అనేది ఫస్ట్ ఒక కప్పు వేసుకుంటున్నానండి. వాటర్ అనేది ఒకేసారి వేసుకోకూడదు, ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. అలాగే ఇవి కొంచెం టైట్ అనిపిస్తుంది కదా, ఇప్పుడు మరో కప్పు యాడ్ చేసుకుందాం. ఇక్కడ వాటర్ అనేది నాకు టూ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేశానండి. అంటే ఇందాక బౌల్లో వేసిన ఐదు కప్పుల వాటరు ఇక్కడ వచ్చేసి టూ అండ్ హాఫ్, మొత్తం సెవెన్ అండ్ హాఫ్ వరకు వాటర్ పడుతుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా చక్కగా ఇలా కలుపుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే చిక్కగా ఉండకూడదు, అలానే పల్చగా ఉండకూడదు, మీడియంగా ఉండేలాగా చూసుకోండి. సో ఇక్కడ వాటర్ అయితే మరగడం స్టార్ట్ అయిపోతుంది కదా. సో ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి ఇలా కలుపుకొని ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్లో యాడ్ చేస్తున్నప్పుడు ఒక పక్కన యాడ్ చేస్తూ మరోవైపు కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇలా అంతా కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి, మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇక్కడ పిండి అనేది కొంచెం కొంచెంగా దగ్గర పడుతూ ఉంది చూడండి. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే చిక్కగా ఉండకూడదు, అలానే పల్చగా ఉండకూడదు.
ఇక్కడ పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక vodiyaalu పట్టేసుకోవడమే అనమాట. ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని వేసుకోవడం వల్ల vodiyaalu వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇక్కడైతే నేను కవర్ మీదే వేస్తున్నాను. మీ దగ్గర కాటన్ శారీస్ ఉన్నా కాటన్ శారీస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేనైతే కవర్ మీద వేస్తున్నాను అనమాట, పాలిథిన్ కవర్ మీద. ఇలా అన్నీ కూడా చక్కగా vodiyaalu పెట్టేసుకోవడమే అనమాట. ఇక్కడ నేను వచ్చేసి మార్నింగ్ టైంలోనే పెట్టేస్తున్నానండి. నాకు ఇవి మొత్తం కూడా డ్రై అయిపోయేసరికి వన్ డే ఫుల్గా సరిపోయింది. సో ఇప్పుడు ఎండ ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ మళ్ళీ తీసి ఆరబెట్టాల్సినంత అవసరం రాలేదు. సో నేను మార్నింగ్ వేసుకున్న తర్వాత ఈవినింగ్ కల్లా నాకు మొత్తం కూడా డ్రై అయిపోయినాయి అనమాట, ఎక్కడా కూడా తడి లేకుండా. సో చూడండి ఇలా చక్కగా vodiyaalu అనేది ఎలా వచ్చేసాయో, పలచగా చూడడానికి చాలా బాగున్నాయి కదా. సో వీటిని వీటిలో కావాలి అనుకుంటే జీలకర్ర వేసుకోవచ్చు, ఇంకా పచ్చిమిర్చి వేసుకుంటే కూడా చాలా tasty గా ఉంటుందండి. ఒక కప్పుకి రెండు పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. సో ఆ పచ్చిమిర్చి వేసినవి కూడా ఇందులో యాడ్ చేశాను అనమాట. సో ఇవన్నీ కూడా ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వీటిని వడియాల కింద వేసుకొని చూపిస్తున్నాను చూడండి. కొంచెం ఆయిల్ తీసుకొని ఇలా vodiyaalu వేసుకుంటే పప్పులోకి నంచుకోవడానికి కానీ లేదా ఈవినింగ్ పిల్లలకి snacks కి అయినా కానీ చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా క్రిస్పీగా వచ్చాయో. సో డెఫినెట్గా మీరు కూడా ఇదే కొలతలతో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. వంట రాని వాళ్ళు కానీ లేదా న్యూ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ రెసిపీ చూసిన తర్వాత ఇట్లాగే చేసేస్తారండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కుక్ రెసిపీస్ కోసం Gowthu cook and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching.